పేద ఆడబిడ్డ పెళ్లికి అండగా ఏగోలపు కుమార్ గౌడ్ చారిటబుల్ ట్రస్టు. కాల్వశ్రీరాంపూర్ మండలం మల్యాల గ్రామంలో నివాసముంటున్న పేద కుటుంబానికి చెందిన బొమ్మ సుమలత అశోక్ గౌడ్ గార్ల కూతురు అమూల్య వివాహానికి ఏగోలపు కుమార్ గౌడ్ చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో ట్రస్టు అధ్యక్షుడు ఏగోలపు సదయ్య గౌడ్ గారు బియ్యం మరియు పెళ్లి కూతురు అమూల్యకు పెళ్లి చీర అందించడం జరిగింది. ట్రస్టు అధ్యక్షుడు ఏగోలపు సదయ్య గౌడ్ గారు మాట్లాడుతూ గత 21 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు పెద్దపల్లి నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలకు పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నా అన్నారు. ఇట్టి కార్యక్రమంలో వడ్లకొండ సాయిలు గౌడ్, పంజాల సురేష్ గౌడ్, జక్కే విష్ణు గౌడ్, కూస రాజు, గుడ్ల నరేష్, పొన్నం అంజయ్య గౌడ్, మూడెం కొమరవెల్లి, కన్నా వీణా కుమార్, తొట్ల ఓదేలు, మామిడి రవి, ఉల్లి సదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాళేశ్వరంపూర్ మండలం మలయాళ గ్రామంలోని నిరుపేద కుటుంబానికి చెందినటువంటి బొమ్మ సమ్మక్క రాజాగౌడ్ గార్ల మనవరాలు వివాహం ఉందని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు మాకు ఫోన్ చేయడం జరిగింది. వారి కోరిక మేరకు ఇవాళ పెళ్లి కూతురింటికి వచ్చి అమూల్యకు ఒక మేనమామలాగా పెళ్లి చీర మరియు రేపు జరగబోయే పెళ్లి కోసం మా ట్రస్ట్ ఆధ్వర్యంలో 50 కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు నేను గత 21 సంవత్సరాల నుండి ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉంటారో, అంటే ఇట్లాంటి పెళ్లి కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఎవరైనా పేదింటి వాళ్ళు చనిపోయినవి కావచ్చు, అంటే గుళ్ళలకు మైక్ సెట్లు, అలాగే కరోనా టైంలో మాస్కులు, శానిటైజర్లు మా ట్రస్ట్ ద్వారా అందించడం జరిగింది. ఇంకా కూడా ఈ నియోజకవర్గంలో నిరుపేద కుటుంబాలు ఉంటే మా ట్రస్ట్ సేవలు వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఇంకా ముందుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
శ్రీరాంపూర్ మండలం మల్యాల గ్రామానికి చెందిన గీతా కార్మికుడి యొక్క మనవరాలు ఉల్లి రాజయ్య సమ్మక్క గారి మనవరాలు నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఒక మనవరాలి వివాహాని కోసం, అమల్య వివాహం కోసం ఏగోలపు ట్రస్ట్ కుమారు ట్రస్టేబుల్ ద్వారా ఏగోలపు సనానందం గారు మరి ఇక్కడికి వచ్చి వారు నిత్యావసర సరుకులు మరి అలాగే బియ్యం చీర ఇవ్వడం జరిగింది. మరి అనేక సేవా కార్యక్రమంలో ఏగోలపు ట్రస్టు ముందు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇదే గ్రామంలో కూడా ఇది కొత్త కాదు. ఇలాంటి సేవా కార్యక్రమాలు వారు ఎన్నో చేయడం జరిగింది. మరి వారు ఇక్కడికి వచ్చి ఈ సేవ చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజమైన నిరుపేద కుటుంబాల కోసం ఒక అండగా నేను ఉన్నా అని అన్నగారు రావడం చాలా సంతోషకరం. మరి వారికి మా మల్యాల ప్రజల పక్షాన వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.